Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Jaganmohan Reddy bus యాత్ర అనేది అటర్ ఫ్లాప్ అయింది, పులివెందులో కూడా జనాలు రావట్లేదని చెప్పేసి టీడీపీ నాయకులు చెప్తున్నారు, నిజమే అంటారా?
టీడీపీ నాయకులు అన్నారు కదా, వాళ్ళు అట చెప్పకాడు చెబుతారు. నిజమో కాదు మీరు చూడరాదా? మీరు టీవీలో చూడట్లేదా? జనం వస్తుంది రావట్లేదు. నిన్న ఎక్కడ మదనపల్లి దగ్గర చూశారు కదా, జనం ఎట్లా వచ్చారు, ఎన్ని వేల మంది లక్షల మంది వచ్చారు. సో రోడ్డంతా జనంతో కిటకిటలాడుతూ ఉంటే జనం రావట్లేదని వాళ్ళు అడిగితే, అది వచ్చి మీరు నన్ను అడిగితే నేనేం చెప్పాలా? వాళ్ళని తిట్టించాలా మీరు? అంతే కదా, వాళ్ళని తిట్టించాలని. నాకేం అవసరం వాళ్ళని తిట్టించడానికి? వాళ్ళు కళ్ళు పెట్టి మీరు మీతోటి ఎవరన్నా ఆ మాట అంటే తెలుగుదేశం వాళ్ళు కళ్ళు పెట్టి చూడండి బాబు, కళ్ళజోడేసి చూడండి, పచ్చ కళ్ళజోడు చేసుకుని లేకపోతే రామోజీరావు గారు రాధాకృష్ణ ఇచ్చే పేపర్ కళ్ళజోడులో పెట్టి చూడొద్దు, వాస్తవంగా కళ్ళు పెట్టి చూడండి, మీకు వాస్తవం అర్థం అవుతుందని చెప్పండి.
ఓకే. ఇప్పుడు ఏపీలో pithapuram నియోజకవర్గం అనేది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది అని చెప్పేసి ఒక చర్చ, నిజమే అంటారా?
చర్చ జరుగుతుంది కదా సహజంగానే. pawan kalyan ఒక నటుడు, ఆయన ఒక పార్టీ పెట్టుకుని 10 ఏళ్ళ నుంచి నడుపుతూ ఉన్నాడు. ఆయన కిందసారి 2 చోట్ల ఓడిపోయాడు. ఈసారి pithapuramలో గెలవాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. సహజంగానే దేశమంతా కాకపోయినా 2 తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రజల దృష్టి ఆకర్షిస్తుంది.
అంటే pawan kalyan గెలుపు నల్లేరుపై నడక లాంటిది అనుకోవచ్చా?
మీరు అనుకోండి, నేనైతే అనుకోను. ఎందుకంటే నల్లేరుపై నడకైతే ఆయన వెళ్ళి బతిమలాడతాడా? సముద్రం ఎవరి దగ్గరికి కాళ్ళ దగ్గరికి రాదు, పర్వతం ఎవరికి తలవంచదు అని అందెవరు? pawan kalyan గారు. ఇవాళ వెళ్ళి ఏమంటున్నాడు? బాబు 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 నాకు ఈసారి అన్న ఒక్కసారి అన్న గెలిపించండి ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతున్నాడు. ఆ వర్మ గారిని ఏమన్నాడు 2019లో? ఈ ప్లాకార్డ్ క్లబ్బులు నడిపేవాడా మీ నాయకుడిని తిట్టాడు. తిట్టాడా లేదా? తెలుగుదేశం ఎమ్మెల్యేని ఇండిపెండెంట్గా వెళ్ళి తెలుగుదేశంలోకి వెళ్ళాడు. తిట్టిన తర్వాత ఇప్పుడేమంటున్నాడు? ప్లీజ్ ప్లీజ్ నా గెలుపు మీ చేతిలోనే ఉంది, మీరే గెలిపించాలంటున్నాడు. అంటే నల్లేరు మీద నరకైతే ఆయన వెళ్ళి అంత కాళ్ళ ఎళ్ళబడాల్సిన అవసరం ఉంటుంది? ఆయనకి సినిమా నటుడుగానే పేరుంది, సినిమా నటుడుగానే కొంతమంది అభిమానులు వస్తుంటారు, వాళ్ళు చూస్తుంటారు, అంతవరకే తప్ప రాజకీయ నాయకుడిగా ఆయన ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, ప్రూవ్ చేసుకోవాలి. జనరల్గా ఉన్న ట్రెండ్స్ అక్కడ వివిధ వర్గాలు కేవలం ఒక్కల మీద ఆధారపడి ఆయన తిరిగితే ఓడిపోతాడు. అలా కాకుండా అందరినీ కలుపుకెళ్ళగలిగితే ఏమన్నా కొంచెం అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఆయన ఆ పని చేయడం కంటే కూడా ఇప్పటి వరకు రకరకాలుగా వైసీపీని తిట్టడానికో వాలంటీర్లను తిట్టడానికి ఇంతవరకే వాడుకున్నాడు. ఇప్పుడు ఆయనకి వాస్తవ పరిస్థితి, గ్రౌండ్ లెవెల్ సిచ్యువేషన్ అర్థమయ్యి కింద మీద పడుతున్నాడు. అంత తేలికైతే కాదు ఆయన గెలవటం.
ఓకే. ఇప్పుడు pawan kalyan మొదటి రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్ పై చేసిన కామెంట్లను ఎట్లా చూస్తారండి?
కూటమి అధికారంలోకి వస్తుందని అట్లా చెప్పకపోతే మేకపోతే గాంభీర్యం ఉండాలి కదా. ఓడిపోతామని చెప్తే ఎవడ నోట్లేస్తాడా? ఆయన గెలిచే అవకాశం ఉంటే ఆయన 20 సీట్లకి ఎందుకు పరిమితం అవుతాడు? 21 సీట్లు 24 ఇస్తే 21 తగ్గిపోయి 21 నుంచి 18కి వచ్చి మరి ఆ 18లో మళ్ళీ మరి తర్వాత 2, 3 భర్తీ చేసి 21 అనుకుందాం పోయి 21లో 7-8 సీట్లు మళ్ళీ తెలుగుదేశం నుంచి చేర్చుకుని తెలుగుదేశం నాయకులకి ఎందుకు ఇస్తాడు? దాన్ని బట్టి అర్థమవుతుంది కదా ఆయన ఎంత బలహీనంగా ఉంది. నిజంగా తెలుగుదేశం అంత బలంగా ఉంటే ఈయన ఎందుకు కలుపుకుంటారు? నిజంగా తెలుగుదేశం బలంగా ఉంటే బీజేపీని ఎందుకు బతిలాడుకుంటారు? బీజేపీకి 1% ఓట్లు కూడా లేవు కదా, అయినా ఎందుకు కాళ్ళ మీద పడుతున్నారంటే కేవలం కేంద్రం ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎట్లా కొట్లా ఎలక్షన్ కమిషన్ ద్వారా ఒత్తిడి చేసి ఏదైనా ఇబ్బంది పెట్టి ఏదన్నా అవకాశం ఉంటే గెలవాలనే ఉద్దేశం తప్పితే గెలిచే అవకాశం నాకైతే కనపడదు.
ఓకే.